అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఎన్ఆర్పురం పంచాయతీలో అనేక గ్రామాల్లో గిరిజన ప్రజలు ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే మా గ్రామాలకు సీసీ రోడ్లు కానీ అదేవిధంగా మంచినీటి సదుపాయం కానీ కల్పించలేదని వాపోయారు. మీడియాతో మాట్లాడుతూ లిటికివలస గ్రామంలో తాగడానికి మంచినీరు దొరకడం లేదని, ఈ వర్షాకాలంలో మంచినీరు దొరక్క అనేక మంది ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని, పిల్లల స్కూల్కి వెళ్లాలన్నా సీసీ రోడ్లు లేక రాళ్ల రోడ్లో నడవలేకపోతున్నారని, దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. పరదేశి బుద్ధరయ్య, అల్లూరి జిల్లా అనంతగిరి మండలం ఎన్ఆర్పురం పంచాయతీ లిటికివలస గ్రామం. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా సీసీ రోడ్లు స్పందించలేదు. అసలు ఆ రోడ్డు బాగాలేదు, ఇబ్బందిగా ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి లిటికివలస గ్రామాన్ని సీసీ రోడ్డు కావాలని కోరుచున్నాము.
నేను, నా పేరు సొట్టయ్య గారు, నా పేరు నంబర్ గారు. నేను మాట్లాడుతున్నాను సార్. మాకు చాలా ఇక్కడ ఎవరు ఏ అధికారి కూడా మాకు పట్టించుకోవడం లేదు. మాకు ఎవరు కూడా వాళ్ళ దగ్గర కాలు పాదలు పడినా సరే మాకు పట్టించుకోవడం లేదు. మా పరిస్థితి ఇలా ఉన్నది. మీ దయచేసి మాకు సహకరిస్తే రోడ్డు వస్తుంది.
సార్, నమస్కారం సార్. నా పేరు సోమల గడ్డయ్య సార్. నేను అలాగే ఇదిగో అనంతగిరి మండలం, ఎన్ఆర్పురం పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. మాకి తాతలు ముత్తాతల కాడ నుంచి చిన్నప్పటి నుంచి ఇదిగో ఎన్ఆర్పురం పంచాయతీలో నివసిస్తున్నాం. 40 కుటుంబాలు ఉన్నాయి సార్ మావి. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కనీసం ఏ గవర్నమెంట్ వచ్చినా కనీసం స్పందించడం లేదు sir. Sir, CM sir Chandrababu Naidu గారు సార్, మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్ నేను. ఈ ప్రభుత్వం అలాగే డిప్యూటీ సీఎం ప్రతి పంచాయతీ ప్రతి మండలాలకి తిరిగేసి ఇదిగో నేను రోడ్డు సదుపాయాలు చేస్తున్నాననేసి మాట ఇస్తున్నాడు సార్. కనీసం మా ఎన్ఆర్పురం పంచాయతీకి కనీసం ఇన్ని ప్రభుత్వాలు వచ్చి మారుతున్నాయి కానీ మా బతుకులు మారట్లేదు సార్. మా రోడ్డు కనీసం రోడ్డు సదుపాయం లేదు, నీటి సదుపాయం లేదు. మీరు ఈసారి అయినా కనీసం కూటమి ప్రభుత్వం మా వీడియోని చూసి మీరు గౌరవించి వెంటనే రెస్పాండ్ ఇచ్చి స్పందిస్తారనేసి కోరుకుంటూ, అలాగే డిప్యూటీ సీఎం కూడా స్పందిస్తాడనేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
రోడ్డు కాదు, సీసీ
రోడ్డు చేయాలి.
కావాలి, కావాలి.
రోడ్డు చేయాలి.
సీసీ రోడ్డు వేయాలి, సీసీ రోడ్డు చేయాలి, అధికారులు స్పందించాలి, సీసీ రోడ్డు వేయాలి.
చేయాలి, చేయాలి.